Bharath blissful wisdom. ఈరోజు మనం శ్రీశైల మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలలో స్వామివారికి పట్టు వస్త్రాల్ని దేవతలు సమర్పిస్తారు అని అంటారు. ఎవరో ఎలాగో తెలుసుకుందాం. శ్రీశైల మల్లికార్జున స్వామి వారి శివరాత్రి బ్రహ్మోత్సవాలు శివరాత్రికి ఎనిమిది రోజుల ముందు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలని కొన్ని దేవాలయాల అధిష్టాన దేవతల తరఫున సమర్పించటం ఒక అద్భుతమైన సాంప్రదాయం. అది ఈ విధంగా ఉంటుంది. మొదటి రోజు ధ్వజారోహణతో బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఆ రోజు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నుంచి స్వామివారి తరఫున పట్టు వస్త్రాలని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి సమర్పించుతారు. రెండవ రోజు భృంగి వాహన సేవ జరుగుతుంది. ఆ రోజు ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామివారి తరఫున ద్వారకా తిరుమల దేవస్థానం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించుతారు. మూడవ రోజు హంసవాహన సేవ నిర్వహించుతారు. ఆ రోజు స్వామివారికి ఇంద్రకీలాద్రి పర్వతవాసులైన శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారి తరఫున సంబంధిత అధికారులు పట్టు వస్త్రాలని సమర్పించుతారు. నాలుగో రోజు మయూర వాహన సేవ జరుగుతుంది. ఆ రోజు కాణిపాక వరసిద్ధ వినాయక స్వామి వారి తరఫున ఆ దేవస్థానం నుంచి శ్రీశైలానికి పట్టు వస్త్రాలు తెచ్చి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి సమర్పించుతారు. ఐదో రోజు రావణ వాహన సేవ జరుగుతుంది. ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభు ప్రజల తరఫున ప్రభుత్వం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించుతారు. మహాశివరాత్రి రోజున స్వామివారి ఆలయానికి పాగా అలంకరణ జరుగుతుంది. ఎంత అద్భుతమైన అందమైన సాంప్రదాయమో కదా ఇది. మహదేవుని బ్రహ్మోత్సవాలకు విచ్చేసే ముక్కోటి దేవతల దీవెనలు రక్ష మనందరికీ ఉండునుగాక. ఓం నమః శివాయ. హరహర మహదేవ.